తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తుంటే పోలీసులు కేసు నమోదు చేయకుండా చోద్యం చూస్తున్నారు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా విమర్శలు గుప్పించారు. తుని ఏరియా ఆసుపత్రిలో బాధితులను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా దాడికి గురైన బాధితుడిని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు హామీ ఇస్తూ న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజా మాట్లాడుతూ తొండంగి మండలం తమ్మయ్యపేటకు చెందిన మల్ల రాంబాబు అనే వ్యక్తిపై తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేశారన్నారు. బాధితులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు ఎందుకు చర్యలు చేపట్టడం లేదంటూ ప్రశ్నించారు.
తొండంగి మండలం బెండపూడి పంచాయతీ తమ్మయ్యపేట గ్రామానికి సంబంధించిన మల్ల రాంబాబు అనే పెద్ద ఆయన వృద్ధుణ్ణి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి కొట్టడం జరిగింది. అతను కోమాలోకి వెళ్ళి లాస్ట్ 5 డేస్ నుంచి మంచం మీద ఉన్నాడు. మక్క అంటే నడుము 3 దిక్కుల విరిగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ పోలీస్ డిపార్ట్మెంటు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే నిన్నటి రోజున ఎస్పీ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. జరిగినా సరే లోకల్ పోలీసు ఏ రకంగానూ యాక్షన్ తీసుకోకుండా గత 5 రోజులు బట్టి ఈ పెద్ద ఆయన అలాగే మంచమే ఉన్నాడు.
లోగలంట.
అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టేసి నడుము ఎరగొట్టేసినా సరే పోలీసులు చర్య తీసుకోరు, మీ నచ్చినట్టు చేసుకోండి అని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మీరు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే మేము ప్రైవేట్ కేసుకి వెళ్ళి అవసరమైతే ఎంతవరకు అన్నా వెళ్ళి పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఆ మధ్యకాలంలో సోషల్ మీడియా కేసులు అయితేనేమోనండి, ఇప్పుడు తరచూ నియోజకవర్గంలో వైసీపీ కేడర్ మీద దాడులు అయితేనేమో, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు? ఏ విధంగా?
కేసు కూడా పెట్టకుండా ఎంకరేజ్ చేస్తున్నారు. ఒకటి తుని నియోజకవర్గంలో అయితే నేను పొలిటికల్గా మాట్లాడకూడదు కానీ మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. కాపుల్ని ప్రత్యేకంగా కాపుల్ని టార్గెట్ చేసి దాడి చేయడం జరుగుతుంది యనమల రామకృష్ణ గారి సామాజిక వర్గం. అదొకసారి మనసులో పెట్టుకుని మీరు ఒకసారి సరి చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే తీవ్రమైన పరిణామాలు. ప్రతిదానికి నేను సమాధానం చెప్పేస్తాను. నాకు సమాధానం చెప్పడం బాగా అలవాటు, బాగా ఇష్టం కూడా. ప్రతిదానికి సమాధానం ఉంటుంది.